ఏ రోజుల్లో వెళితే విశేషము? ఒక విచిత్రమైనటువంటి వ్యవస్థను ఏం చేసినాడు వ్యాస భగవానుడు అంటే, ఎక్కడ ఎండలు బాగా ఉంటాయో ఎండలు బాగా ఉన్న సమయంలో ఆ క్షేత్రానికి వెళ్ళమంటాడు. ఎప్పుడు చలి బాగా ఉంటుందో, కార్తీక మాసంలో చలి బాగా ఉంటుంది కాశీలో, అప్పుడే వెళ్ళమంటాడు. ఇక ప్రయాగరాజులో పుష్యపున్నమి నుంచి మొదలుకొని మాఘపున్నమి వరకు మేళ జరుగుతుంది, జాతర ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అక్కడ జరుగుతున్నాయి. కొన్ని వేల మంది, లక్షల మంది ఆబాల గోపాలం వచ్చి స్నానం చేస్తూ ఉంటారు. ఎముకలను కేసి చలి ఉంటుంది. వారి ఉద్దేశం ఏమిటి, వ్యాసుని యొక్క ఉద్దేశము అని అంటే, శీతోష్ణములను రెండింటిని సహించే లక్షణం అలవర్చుకోవాలి మానవుడు. మనం ఏం చేస్తూ ఉంటాము సామాన్యంగా, చలి బాగా పెడుతున్నది అని అంటే వేడి కావాలి అని కోరుకుంటాం. వేడి బాగా ఉన్న సమయంలో ఏసీ రూమ్లో కూర్చోవాలి అని కోరుకుంటాం. కానీ వ్యాసుడు మనకు శిక్షణనిచ్చే సమయంలో ఏం చేస్తాడు అని అంటే, చలిలో నీవు చలిని ఓర్చుకోవాలి, ఎండలో నీవు ఎండను ఓర్చుకోవాలి. ఈ లక్షణమే కనుక నీకు వచ్చినది అని అంటే నిన్ను స్థితప్రజ్ఞుడు అనే పేరుతో పిలుస్తారు. కేవలం చలిలో చలిని, ఎండలో ఎండను మాత్రమే కాకుండా ఎవడైనా మనం నిందించిన నిందలను, గౌరవించి పొగిడిన పొగడ్తలను రెండింటినీ సమానంగా మనం స్వీకరించాలి. పొగిడినప్పుడు ఎగిరి గెంతేయడము, నిందించినప్పుడు తిట్టినప్పుడు వాడిపై కయ్యానికి లేవడము, ఇది స్థితప్రజ్ఞుని యొక్క లక్షణం కాదు. యథావత తాత్పర్యం ఏమైనది అంటే, ఒక యాత్రలను గురించి వర్ణించే సందర్భంలో, ఒక యాత్రలు చేసే సందర్భంలో కూడా ఆ యాత్రలను నిమిత్తముగా పెట్టుకొని మన నడవడికను మార్చుకునేందుకోసం ఈ ప్రయత్నం చేయాలి అని, ఆయా రోజులలో ప్రయాణాన్ని చేయాలి అనే విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు పూరీక్షేత్ర మహాత్మ్యాన్ని గురించి వర్ణించే సందర్భంలో పూరీక్షేత్రానికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళితే విశేషమైనటువంటి ఫలాన్ని పొందుతాము అని అడుగుతూ ఉన్నారు. కస్మిన్ కాలే సురశ్రేష్ఠ గంతవ్యం పురుషోత్తమం అడిగితే అప్పుడు బ్రహ్మ చెబుతూ ఉన్నాడు, నిరాహార కురుక్షేత్రే పాదేనైకేన యస్తపేతో జితేంద్రియో జితక్రోధ సప్త సంవత్సరాయుతం. అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాల్లో కంటే కురుక్షేత్రము చాలా శ్రేష్టమైనది. కురుక్షేత్రం అంటే కౌరవ పాండవులు ఇద్దరు కూడా యుద్ధం చేసినటువంటి ప్రాంతం. ఢిల్లీకి సమీపంలో ఉంటుంది. వెళ్ళినారా ఎప్పుడన్నా?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని అంటాడు. యుద్ధాన్ని అక్కడ చేయడంలో తాత్పర్యం ఏంటి అని అంటే ధర్మం జయించాలనే ఉద్దేశంతో ఆ కురుక్షేత్రంలో యుద్ధం చేయడం జరిగింది. అక్కడ ఏ ఒక్క లిప్త కాలము మనము ధర్మాన్ని ఆచరించినా కానీ అనంత ఫలాన్ని ఇస్తుంది. మిగతా సమయాల కంటే ఆ కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో చాలా విశేషమైనటువంటి ఫలాన్ని వర్ణించినాడు. ఎన్ని రెట్లు ఫలం వస్తుంది అని అంటే రెట్లు అని చెప్పడానికి వీలు లేకుండా అనంత అనంతమైనటువంటి ఫలం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పురుషోత్తమ క్షేత్ర మహాత్మ్యాల గురించి వర్ణిస్తూ కురుక్షేత్రంలో కుడికాలు బొటనవేలు పైన నిలబడి రెండు చేతులు పైకి పెట్టి 70,000 సంవత్సరాలు తపస్సు చేస్తే పుణ్యం వస్తుందో ఆ పుణ్యాన్ని మీరు పురుషోత్తమ క్షేత్ర మహాత్మ్యంలో జ్యేష్ఠ మాసంలో సంపాదించవచ్చును. ఏతావత దృష్ట్వా సదా జ్యేష్ఠ శుక్ల ద్వాదశ్యాం పురుషోత్తమం. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ద్వాదశి నాడు పురుషోత్తముని యొక్క దర్శనం చేసుకుంటే చాలా విశేషము. ఎంత విశేషము అనంటే ఇప్పటిదాకా వర్ణించిన విశేషాన్ని వాళ్ళు పొందగలుగుతారు. కురుక్షేత్రంలో కుడికాలు బొటనవేలు పైన నిలబడి 70,000 సంవత్సరాలు తపస్సు చేస్తే సూర్యగ్రహణాదుల్లో ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యాన్ని పొందుతాడు జ్యేష్ఠమాసంలో. కృతోపవాస ప్రాప్నోతి తతో అధికతరం ఫలం. ఒకవేళ ఉపవాసం ఉండే గనక తపస్సును దర్శనం చేసుకున్నాడు పురుషోత్తముణ్ణి అని అంటే ఇప్పుడు చెప్పిన దానికంటే ఫలము అధికమైనటువంటి ఫలాన్ని పొందుతారు. అందుకని ఏ మునిశ్రేష్ఠులారా, జ్యేష్ఠే మునిశ్రేష్ఠా ప్రయత్నేన సుసంయుతై స్వర్గలోకే సువిప్రాద్యై ద్రష్టవ్య పురుషోత్తమః అన్నాడు. ఆ కాశీక్షేత్రంలో గంగా ఉన్నట్టుగా, అయోధ్యలో సరయూ నది ఉన్నట్టుగా, ధర్మపురిలో గోదావరి ఉన్నట్టుగా మన పురుషోత్తమ క్షేత్రంలో పంచనదులున్నాయి. పంచతీర్థము అనే పేరుతో పిలుస్తారు. పంచతీర్థంతు విధివత్ కృత్వా జ్యేష్ఠే నరోత్తమః. ఆ పంచతీర్థములలో స్నానము చేసి దర్శనాదులు చేసుకున్నట్టయితే విశేష ఫలాన్ని పొందుతారు. అది కూడా పురుషోత్తముణ్ణి మర్చిపోకుండా ఎప్పుడైనా ప్రణాళిక వేసుకున్నట్టయితే, పూరికి వెళ్ళాలి అనే ప్రణాళిక వేసుకున్నట్టయితే జ్యేష్ఠ మాసంలో వేసుకోవాలి. జ్యేష్ఠంలో పురుషోత్తమ క్షేత్రంలో విపరీతమైన వేడి ఉంటుంది.
సముద్ర తీరం అది, విపరీతమైన వేడి. ఇప్పుడే మనం చెప్పుకున్నాము, చలి ప్రాంతంలో చలి బాగా ఉన్న సమయంలో అక్కడికి యాత్ర చేయాలి అని అంటాడు. ఎట్లానో పురుషోత్తమ క్షేత్రంలో జ్యేష్ఠ మాసంలో అక్కడికి యాత్ర చేయాలి. ఏ పశ్యంతి అవ్యయం దేవం ద్వాదశ్యాం పురుషోత్తమం తే విష్ణులోకమాసాద్య నచ్యవంతే కదాచన. ద్వాదశి నాడు అంటే జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ద్వాదశి నాడు పురుషోత్తమ క్షేత్రంలో ఉన్నటువంటి పురుషోత్తముణ్ణి, జగన్నాథుణ్ణి ఎవరైతే దర్శిస్తారో ఆ దర్శించినటువంటి వాడికి విష్ణులోకము నిశ్చయమే అయి ఉన్నది. విష్ణులోకానికి వెళ్ళిన తర్వాత 100 సంవత్సరాలు 1000 ఏళ్ళు ఉంటాడు అని కాదు, అవ్యయమైనటువంటి యొక్క ఫలాన్ని వాడు పొందుతాడు అని. గోపాలకృష్ణ భగవానికి. ఇక దేవాలయము పైన సుదర్శన చక్రం ఒకటి ఉన్నది. ఒక మనిషి నిలబడితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది, కానీ మనకు కనిపించేది మాత్రము ఒక ఇంచు 2 ఇంచులు అంత కనిపిస్తుంది. అంత పెద్ద గోపురం అది. దానిపైన సుదర్శన చక్రం ఉన్నది. చక్రం దృష్ట్వా హరేర్ దూరాత్ ప్రాసాదోపరి సంస్థితం. దేవాలయం యొక్క శిఖరము పైన ఉన్నటువంటి ఏ సుదర్శన చక్రం గలదో ఆ సుదర్శన చక్రాన్ని దగ్గరగా వెళ్ళి అని అనడం లేదు, దగ్గరగా వెళ్ళే అవకాశం మనకు ఉండదు కాబట్టి రెండంతస్తుల బంగ్లా ఎక్కగానే కళ్ళు తిరుగుతాయి మనకు. అటువంటిది అంత పెద్దగా పై దాకా ఉండేటువంటి ఏ ప్రాసాదం పైన ఉండేటువంటి చక్రం ఉన్నదో సుదర్శన చక్రము, దాని దూరం నుండి దర్శించిన సహసా ముచ్యతే పాప అన్నరో భక్త్యా ప్రణమ్య తత్. రెండు చేతులు జోడించి నమస్కారం చేసిన, కళ్ళతో చూచినా గాని వాడు జన్మ జన్మల నుండి చేసినటువంటి పాపాల నుండి బయటపడతాడయ్యా. అంత పావనమైనటువంటిది ఆ పూరీ క్షేత్రంలోని ఆ సుదర్శన చక్రము. పూర్వకాలంలో జగత్తంతా కూడా మహాప్రళయం వచ్చిన సమయంలో ఏమి మిగిలి ఉంటుంది అనంటే కేవలం నీళ్లు మాత్రమే మిగిలి ఉంటాయి. ఆపోవా ఇదమాసంసలిలమేవా అని వేదం చెప్తుంది. జగత్తంతా కూడా మహాప్రళయం వచ్చిన సమయంలో ఎటు చూచినా కానీ నీళ్లే ఉంటాయి, ఇంకొక వస్తువే కనపడకుండా పోతుంది. అటువంటి సమయంలో ఒక్కడు మాత్రము ప్రాణాలతో బ్రతికున్నాడు. వాడెవరు అనంటే మార్కండేయుడు. మార్కండేయ మహర్షి. ఏక సంతిష్టతే విప్రాహ మార్కండేయ సువిశ్రుత.
ఈ మార్కండేయుడు ఆయన ఒక్కడే బ్రతికి ఉన్నాడు. ఎటు చూసినా కానీ నీళ్లే ఉన్నాయి. నీళ్లతో నిండి ఉన్నటువంటి ఆ ప్రాంతమంతా కూడా నిజానికి ఆలోచన చేసి చూసినట్టయితే మనబోటి వాళ్ళు అందరూ ఉన్నప్పుడు మనం ఉంటాము ఇంట్లో. ఒకవేళ ఎవరు లేరు ఇంట్లో అని అంటే ఒక్కడు ఉండాలి అంటే మనం ఇంట్లోనే భయపడతాం. అటువంటిది స్థావర జంగమాలన్నీ కూడా మహాప్రళయం వచ్చిన సమయంలో తానొక్కడే ఉన్నా కానీ భయం లేకుండా నిర్భీకుడై ఉన్నాడు. ఆయన సమీపంలో ఒక్కటి మాత్రం గోచరిస్తున్నది. ఆ గోచరించేటువంటి వృక్షము ఏ వృక్షము అని అంటే న్యగ్రోధ వృక్షము, మర్రి చెట్టు. మర్రి చెట్టు మాత్రము విశాలమైనటువంటి మర్రి చెట్టు గోచరిస్తూ ఉన్నది. ఆశ్చర్యచకితుడైనాడు మార్కండేయుడు. ఈ పురాణంలో చెప్పిన ఏ మర్రి చెట్టు ఉన్నదో ఆ మర్రి చెట్టు ఈనాటి వరకు కూడా పురుషోత్తమ క్షేత్రంలో మనకు గోచరిస్తుంది, కనబడుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ మర్రి చెట్టు సమీపానికి వెళ్ళే వరకు ఆ మర్రి చెట్టు కొమ్మలలో ఒక ఆకుపైన చిన్న బాలకుడు కనబడ్డాడు, ఆటలాడుకుంటూ ఉన్నటువంటి వాడే. ఆ బాలకుడు ఎవరు? బాలముకుందుడు. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం స్మరామి. శాఖాయాం తస్య సౌవర్ణం విస్తీర్ణాయాం మహాద్భుతం రుచిరం దివ్య పర్యంకరచితం విశ్వకర్మణ. విశ్వకర్మ ఆయన ఎంత విచిత్రమైనటువంటి రచన చేసినాడు. ఈ వృక్షము పైన ఒక పర్యంకము, హంసతూలికాతల్పము, ఆ హంసతూలికాతల్పం పైన చిన్న శిశువు వేషంలో బాలముకుందుడు చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉన్నటువంటి వాడి కనబడ్డాడు. అప్పుడు ఈ మార్కండేయుడు ఆ ప్రాంతం నుండి వెళుతూ ఉన్నాడు. వెళుతున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. వెళుతూ ఉండగా మార్కండేయునికి కొన్ని మాటలు వినవచ్చినాయి. ఏం మాటలు వినవచ్చినాయి అంటే, హే మార్కండేయ, ఎక్కడికి వెళుతున్నావు? మార్కండేయ మునే ధీరా బాలస్త్వం శ్రమ పీడిత. నువ్వు చాలా శ్రమతో కూడుకొనున్నావు, అలసిపోయినావు అనేటువంటి మాటలు వినవచ్చినాయి. వినరాగానే ఆశ్చర్యచకితుడైనాడు మార్కండేయుడు. నా పేరు పెట్టి పిలిచేంతటి మునగాడెవడున్నాడు ఈ ప్రపంచంలో? ఎన్నో ఏండ్లు తపస్సులు చేసి చేసి చిరంజీవిత్వాన్ని సంపాదించినటువంటి నన్ను పేరు పెట్టి పిలిచే మునగాడు ఎవరున్నారు? ఇటు అటు చూసినాడు. ఇంత అహంకారం ఎవరికి ఉన్నది? పేరు పెట్టి పిలిచేంతటి అహంకారం ఎవరికి ఉన్నది అని ఇటు అటు చూస్తే ఎవరూ లేరు. కానీ మార్కండేయునికి ఎదుట ఒక్క మర్రి చెట్టు కనబడుతున్నది. ఆ మర్రి చెట్టు యొక్క కొమ్మలో ఒక పర్యంకము, ఆ పర్యంకంలో ఆటలాడుతూ ఉన్నటువంటి, కాళ్ళు చేతులు కదిలిస్తూ ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మ కనబడ్డాడు. ఇంత చిన్న పిల్లవాడు నన్ను పేరు పెట్టి పిలుస్తాడా? కస్తపో ఘోర శిరసో మమాద్య త్యక్త జీవిత. ఆశ్చర్యచకితుడై అహంకారంతో కూడుకున్నటువంటి వాడై దగ్గర దాకా వెళ్ళినాడు. వెళ్ళి ఆ రూపాన్ని దర్శించినాడు. ఆ కృష్ణ యొక్క రూపం ఎంత సుందరంగా ఉన్నది వర్ణించినాడు ఈ సందర్భంలో. వజ్ర వైడూర్య రచితం మణిద్రుమశోభితం పద్మరాగాదిభిర్జుష్టం రత్నైరన్యైరలంకృతం. ఎన్ని రకాల రత్నాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయో వాటన్నిటితో తయారు చేసినటువంటి ఆభరణాలను ధరించినటువంటి వాడై బాలవపుర్ధారి అయినటువంటి కోటి సూర్యులతో సమానమైన కాంతి కలిగి వెలుగొందిపోతూ ఉన్నటువంటి నాలుగు భుజాలతో కూడుకున్న సుందరాంగుడు, పద్మపత్రాయతేక్షణుడు, శ్రీవత్స వక్షసుడు అయినటువంటి ఆ శంఖచక్ర గదాధారి అయినటువంటి బాలముకుందుడిని దర్శించినాడు మార్కండేయుడు. గోపాలకృష్ణ భగవాన్. మార్కండేయుడు ఏమనుకుంటున్నాడు? ఆశ్చర్యపోతూ, అహోచీ కారణవే ఘోరే వినష్టే సచరాచరే కథమేకోఖియం బాలః తిష్టత్యత్ర సునిర్భయ.